నమస్తే అండి. రీసెంట్గా 3 bhk ఫ్లాట్కి మేము ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. ఈ ఫ్లాట్లో మేము వుడ్ వర్క్ మాత్రమే చేసాము. ఈ ఫ్లాట్కి బడ్జెట్ చూసుకున్నట్లయితే 3,40,000 రూపీస్ ఖర్చు అయితే అయిందండి. ఈ ఫ్లాట్లో వచ్చేసి 3 బెడ్రూమ్స్కి అలాగే కిచెను అలాగే క్రాకరీ దగ్గర సిమెంట్ సెల్ఫ్లు అయితే ఉన్నాయండి. మనం ఫ్రేమ్ వర్క్ చేసి డోర్స్ ఫిట్ చేసాము. కలర్ కాంబినేషన్ చూసినట్లయితే బెడ్రూమ్స్, కిచెను అలాగే హాలు మల్టీ కలర్స్ అయితే యూజ్ చేస్తామండి. కాకపోతే ఇక్కడ ఫ్లాట్ ఓనర్ గారు ఓన్లీ 2 కలర్ కాంబినేషన్లోనే సెలక్షన్ చేసుకున్నారు. ఇక్కడ మెటీరియల్ చూసుకున్నట్లయితే ప్లైవుడ్ గర్జన్ 710 యూజ్ చేసామండి. BWP water proof వస్తుంది. అలాగే మనం బెడ్రూమ్ లాంగ్ డోర్స్ వచ్చినాయి కదండి, లాంగ్ డోర్స్ వరకు బ్లాక్ బోర్డ్ యూజ్ చేసాము, డోర్స్ బెండ్ అవ్వకూడదని చెప్పి. రిమైనింగ్ అంతా ప్లైవుడ్ వస్తుంది ఇన్సైడ్ మెటీరియల్. అలాగే అవుట్ సైడ్ ఫినిషింగ్ చూసుకున్నట్లయితే లామినేట్ ఫినిషింగ్ అండి, 1 mm థిక్నెస్ వచ్చింది. హింజెస్ కూడా చూసుకున్నట్లయితే ఎప్కో కంపెనీ యూజ్ చేసామండి, సాఫ్ట్ క్లోజ్ హింజెస్. మా దగ్గర ఫర్ ఎస్ఎఫ్టీ రేట్ చూసినట్లయితే మీకు సిమెంట్ సెల్ఫ్లు పోసుంటే ఫ్రేమ్ వర్క్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రేమ్ వర్క్ వచ్చేసి 650 రూపాయలు చేస్తున్నామండి. అలాగే సిమెంట్ సెల్ఫ్ లేకపోతే బాక్స్ వర్క్ చేయాల్సి ఉంటుందండి. బాక్స్ వర్క్ వచ్చేసి 1050 రూపాయలు పడుతుందండి ఫర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసి. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరికన్నా ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి, కాల్ చేయండి. మేము ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా వచ్చి వర్క్ చేస్తామండి. చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారండి, 2 bhk ఫ్లాట్కి ఎంత ఖర్చు అవుతుంది, లేదు 3 bhk ఫ్లాట్కి ఎంత ఖర్చు అవుతుంది అని. కాకపోతే మేము సైట్ విజిట్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా ఎంత ఎస్ఎఫ్టీ వచ్చింది, ఎంత ఖర్చు అవుతుంది అనేది చెప్పగలమండి. ఇలా ఫోన్లో చెప్పాలి అంటే అక్కడ ఏం చెయ్యాలి, ఎస్ఎఫ్టీ ఎంత వచ్చింది తెలియకుండా మనం కాస్ట్ చెప్పాలంటే చెప్పలేము. మీ ఫ్లాట్కి కాస్ట్ ఎంత అవుతుంది అని తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఫ్లోర్ ప్లాను అలాగే ఫ్లాట్ ఒకసారి వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. నేను సుమారుగా మీకు ఎస్టిమేషన్ అయితే ఇస్తాము ఎంత అవుతుంది అనేది. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.